గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. అమరావతి గూడూరు నుండి తిరుమల బస్సులను తిరిగి పునరుద్ధరణ చేయాలని మరియు వాకాడు డిపో నందు ఎర్నింగ్ పర్ కిలోమీటర్ బాగా వస్తున్న సర్వీసులను PPC పేరుతో నిలుపుదల చేస్తున్నారని, వాటిని కూడా పునరుద్ధరణ చేయాలని శాసనసభలో తన గళం వినిపిస్తున్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
నమస్కారం అధ్యక్ష. మాది గూడూరు అధ్యక్ష. గూడూరు పెద్ద రైల్వే జంక్షన్ అధ్యక్ష. గతంలో తిరుమలకు పోయే బస్సులు దాదాపు 15 నుంచి 20 దాకా ఆ జంక్షన్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా తిరుమలకి పోయేటువంటి యాత్రికులు కానివ్వండి, అలాగే వివిధ రైల్లో వచ్చేటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు కానివ్వండి, అక్కడ నుంచి తిరుమలకి వెళ్ళేవాళ్ళు సార్. కానీ ఇటీవల కాలంలో ఒక్క బస్సు కూడా లేకుండా మొత్తం రద్దు చేశారు సార్. దానికి కారణం గతంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు వాళ్ళ ఊరికి ఇవన్నీ కూడా మా బస్సులు, గూడూరు సంబంధించిన బస్సులన్నీ కూడా ఆ పుంగనూరుకి తరలించారని చెప్పి చెప్తున్నారు సార్. దయచేసి గూడూరు నియోజకవర్గంలో పెద్ద నియోజకవర్గం సార్, కాబట్టి ఆ రద్దు చేసినటువంటి ఆ తిరుమల బస్సుల్ని వెంటనే వేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అట్లాగే ముఖ్యంగా పెద్దలు మా రవాణా శాఖ మంత్రి గారు వచ్చిన తర్వాత దాదాపు ఒక 15 బస్సుల్ని గూడూరు కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు సార్. అవన్నీ కూడా నేనే దగ్గరుండి ప్రారంభోత్సవం చేశాను సార్. కానీ ఒక 3-4 రోజుల నుంచి అవన్నింటినీ కూడా ఆపేసి దాదాపు రోజుకి 25,000 30,000 కనెక్షన్ వచ్చేటువంటి ఆ యొక్క బస్సులంటే కూడా ఆపేసి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అధికారులు చేస్తున్నారు సార్. దీనిపైన కూడా తమరు దృష్టి తీసుకొస్తాను సార్. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ వెంటనే తిరుమల బస్సుల్ని గూడూరు నుంచి తిరుమలకి వేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను sir.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.